ఇంద్రియాలు మనసు యుద్ధం. ఉపశీర్షిక: ఎవరు నిజమైన నాయకుడు?
ఈ లోకం మన కళ్లకు కనిపించేది మాత్రమే నిజమా? లేదా మన లోపల నడిచే యుద్ధమే అసలు సత్యమా? ప్రతి మనిషిలో రోజూ ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇంద్రియాలు ఒకవైపు, మనసు మరోవైపు. ఈ కథ బయట కనిపించని ఆ యుద్ధం గురించే. మనిషి లోపల ఉన్న రాజ్యం. ఒకసారి మనవపురి అనే అద్భుతమైన రాజ్యం ఉంది. ఆ రాజ్యం పేరు మనిషి శరీరం. ఆ రాజ్యంలో రాజు బుద్ధి, మంత్రి మనసు, సైనికులు ఇంద్రియాలు, సలహాదారు వివేకం. ఆ రాజ్యం శాంతిగా నడుస్తున్నంతకాలం మనిషి జీవితం ప్రశాంతంగా సాగేది. కాని ఒకరోజు
ఇంద్రియాల తిరుగుబాటు. ఇంద్రియాలు ఒక్కొక్కటిగా గుసగుసలాడటం మొదలుపెట్టాయి. కన్ను అంటుంది, నాకు అందం కావాలి, చూడాలి. చెవి అంటుంది, నాకు మధురమైన మాటలు వినాలి. నాలుక అంటుంది, నాకు రుచి కావాలి, ఇంకా ఇంకా. చర్మమంటుంది, సుఖం కావాలి. ఇంద్రియాలు మనసును ఒత్తిడి చేయటం మొదలుపెట్టాయి. ఇప్పుడే కావాలి, ఆగడం మాకు ఇష్టం లేదు. మనసు అయోమయంగా మారింది.
మనసు దిలేమా. మనసు అనుకుంది, వీళ్ల మాట వినకపోతే నన్నే శత్రువులుగా మారతారు. వీళ్ల మాట వింటే బుద్ధి కోపిస్తాడు. అలా మనసు మధ్యలో ఇరుక్కుపోయింది. ఈ సమయంలోనే బుద్ధిరాజు ప్రశ్నించాడు, మనసా, నువ్వెవరి మాట వింటున్నావు? మనసు మౌనంగా నిలబడ్డది.
యుద్ధం మొదలైంది. ఇంద్రియాలు ఓపెన్గా తిరుగుబాటు ప్రకటించాయి. మా కోరికలే చట్టం. మనిషి జీవితంలో కోపం పెరిగింది. ఆశలు అదుపు తప్పాయి. అసంతృప్తి మొదలైంది. మనసు పూర్తిగా ఇంద్రియాల చేతిలో బందీ అయింది. బుద్ధిరాజ్యం బలహీనమైంది. అప్పుడే వివేకం రంగప్రవేశం చేసింది.
వివేకం మాటలు. వివేకం ప్రశాంతంగా చెప్పింది, ఇంద్రియాలు శత్రువులు కావు, కాని నాయకులు కూడా కావు. మనసు దాసుడైతే బంధనం, నాయకుడైతే విముక్తి. ఇంద్రియాలు ప్రశ్నించాయి, అయితే మాకు స్థానం లేదా? వివేకం నవ్వుతూ చెప్పింది, మీకు స్థానం ఉంది, కాని నియంత్రణ లేదు.
మనసు మార్పు. ఆ మాటలు మనసును కుదిపేశాయి. మనసు బుద్ధి దగ్గరకు వెళ్ళి నమస్కరించింది. ఇప్పటినుంచి నేను మీ మార్గదర్శనంలోనే నడుస్తాను. బుద్ధిరాజ్యం మళ్లీ బలపడింది. ఇంద్రియాలు తమ స్థానాన్ని గుర్తించాయి.
శాంతి రాజ్యం.
ఇప్పుడు కన్ను చూస్తుంది, కాని ఆశపడదు. నాలుక రుచి చూస్తుంది, కాని లోభపడదు. మనస్సు అనుభవిస్తుంది, కాని బానిస కాదు. మనిషి లోపల శాంతి నెలకొంది.
ముగింపు సందేశం. ఈ కథ మనందరిదే. ఇంద్రియాలను జయించడం కాదు ముఖ్యం, మనస్సును అవగాహన చేసుకోవడం ముఖ్యం. ఇంద్రియాలు గుర్రాలైతే మనస్సు పగ్గాలు పట్టే సారథి కావాలి. మనసు ఇంద్రియాలకు బానిసైతే బంధనం. మనసు బుద్ధికి స్నేహితుడైతే విముక్తి. ఇవే ఇంద్రియాలు మనస్సు ఫైటింగ్ యొక్క నిజమైన అర్థం.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.